నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. భారతదేశ చరిత్రకు ప్రపంచంలో ప్రత్యేక స్థానం. అందున హస్తినాపురి చరిత్ర అద్వితీయం. ఇతిహాసాలు కొనియాడిన పురమది. మహాచక్రవర్తుల శాసనాలకు పాలనా కేంద్రమది. ఆ ఢిల్లీ పీఠం కోసం అర్రులు చాచిన సుల్తానులెందరో. ఢిల్లీ గల్లీలు చూసి మొఘలులు గులాములైపోయారు. ఆ పీఠం కోసం యుద్ధాలెన్నో. రాజకీయంగా అనాదిగా ఢిల్లీనే సత్యపీఠం. పాత ఢిల్లీ చారిత్రక జ్ఞాపకాల దొంతరలైతే బ్రిటిష్ హయాంలో నిర్మితమైన కొత్త ఢిల్లీ నవశకానికి కేంద్ర బిందువు. దేశాన్ని ముందుకు నడిపించే రాజకీయాలకు రాజధానిగా కొత్త ఢిల్లీ శతదినోత్సవాలు చేసుకుంటోంది. ఒక దేశ రాజధానిగా 100 ఏళ్లు ఆ హోదా ఆ పురానికి కొత్త కాకపోవచ్చు. ఆ స్థాయి ఒక చెప్పనవసరమూ లేకపోవచ్చు. ఎటు చూసినా ఉట్టిపడే రాజసంతో హొయలుపోయే ఆ మహానగరం మన దేశ రాజధాని ఢిల్లీ. వేల సంవత్సరాల ప్రాచీన చరిత్రను సమకాలీన 100 ఏళ్ల రాజధాని హోదాను ఇముడ్చుకొని కొత్త మార్పులను ఆహ్వానిస్తూ కొత్త సొబగులు సంతరించుకుంటూ ముందడుగు వేస్తున్న కొత్త ఢిల్లీ సరిగ్గా 100 ఏళ్ల క్రితం బ్రిటిష్ వారు ఢిల్లీని రాజధానిగా ప్రకటించారు. కొలువు మొత్తాన్ని కోల్కతా నుంచి ఢిల్లీకి మార్చి దానికో కొత్త రూపునిచ్చారు. నాటి నుంచి నేటికి ఢిల్లీ రూపురేఖల్లో చారిత్రక మార్పులు, కీలక ఘట్టాలు చాలానే. అన్నింటికీ మౌనసాక్షిగా నిలిచిన శతవసంతాల ఢిల్లీ ప్రస్థానంలో ఆసక్తికరమైన చారిత్రక పరిణామాలు ఎన్నో.
ఇన్ని ఆధునిక హంగులతో కళ్ళు చెదిరేలా చేస్తున్న కొత్త ఢిల్లీ విశ్వరూపం ఇది. దేశ రాజధానిగా, పరిపాలనకు కేంద్ర బిందువుగా, శ్రమైక జీవనానికి చిహ్నంగా నిలిచిన మహానగరం. అన్ని రాష్ట్రాల భిన్న సంస్కృతుల సమ్మేళనం, సంప్రదాయ ఆధునికతల సమన్వయం, అడుగడుగున మరిచిపోలేని చెరిపివేయలేని జ్ఞాపకాల సమాహారం, చారిత్రక కట్టడాల పురిటిగడ్డ, జాతి గౌరవానికి దర్పానికి ప్రతీక, అన్ని విశేషాలను మమేకం చేసుకున్న ప్రాంతం. 100 ఏళ్ల క్రితం ఆధునిక భారత రాజధానిగా దాని ఎంపిక, తర్వాతి పరిణామాలు మాత్రం కొత్త ఢిల్లీ చరిత్రనే మరో కొత్త మైలురాయి దాటించాయి.
ఒక్క ఢిల్లీకే కాదు, భారతదేశ చరిత్రలోనే ఎప్పటికీ నిలిచిపోయేంత ప్రముఖమైన తేదీ అది. నిజానికి ఆ రోజున అలాంటి ఒక ప్రకటన వస్తుందని బహుశా ఎవరూ ఊహించి ఉండరు కూడా. పరిపాలనా సౌలభ్యం కోసం భారత రాజధానిని కోల్కతా నుంచి ఢిల్లీకి మార్చుతున్నట్లు ఢిల్లీ దర్బార్లో నాటి రాజు ఐదవ జార్జ్ ప్రకటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. భారత సామ్రాజ్యాధిపతిగా ఆయన పట్టాభిషేక సమయంలో ఆ మార్పు ప్రకటన వెలువడింది. నిజానికి తమకా హోదా కావాలని ఢిల్లీ వాసులెవరూ కోరుకున్నది కాదు, ఉద్యమించింది అంతకంటే లేదు. ఆంగ్లేయులే అంతా గోప్యంగా నడిపించేశారు. ప్రకటన వెలువడే వరకు ఆంగ్లేయ ప్రభుత్వంలో అత్యున్నత వర్గాలకు మాత్రమే పరిమితమైన రహస్యమది. అంత జాగ్రత్తగా అధికార కేంద్రాన్ని కోల్కతా నుంచి కొత్త ఢిల్లీకి తరలించారు. దేశ రాజధాని ఢిల్లీకి మారిన తర్వాత దానికో సరికొత్త రూపునివ్వడం మాత్రం అధికారిక ప్రకటనంత సులువుగా జరిగిపోలేదు. అధికార యంత్రాంగం, భవనాలు ఢిల్లీకి తరలించడానికే ఏడాది పట్టింది. ఆ తర్వాత నుంచి రాజధానికి రూపునిచ్చే కార్యక్రమం వేగవంతమైంది. అందుకోసం పాత ఢిల్లీకి సమీపంలోనే పలు ప్రాంతాలను పరిశీలించారు. సబ్జీ నుంచి సివిల్ లైన్ వరకు అనేక ప్రాంతాలు చూసి చివరకు రెజినా గ్రామం వద్ద కొండలు తొలిచి కొత్త ఢిల్లీ నిర్మాణం ప్రారంభించారు. Edward Lutyens, Herbert Baker, Roberto Russell ముస్తోయి నిర్మాణ సారథ్యం వహించారు. అలా 20 ఏళ్ల పాటు నిరంతరాయంగా శ్రమకూర్చి 13.07 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఢిల్లీని కొత్త ఢిల్లీగా మార్చారు. వైస్రాయ్ ప్యాలెస్, పార్లమెంటు భవనం, ఇండియా గేట్తో సర్వాంగ సుందరంగా ముస్తాబైన కొత్త ఢిల్లీని 1931 ఫిబ్రవరి 10న ఉదయం 11 గంటలకు వైస్రాయ్ ఇర్విన్ ప్రారంభించారు. నాటి ఢిల్లీ జనాభా 2.3 లక్షలు మాత్రమే. తర్వాత 16 ఏళ్లకు జరిగిన సువర్ణాధ్యాయం అధికార మార్పిడికి అదే కొత్త ఢిల్లీ వేదికగా నిలిచింది. ఆంగ్లేయుల మెడలు వంచి స్వతంత్ర కాంక్ష గెలిచిన భారతీయుల స్వేచ్ఛ గీతికకు ప్రతీకగా ఎర్రకోటపై త్రివర్ణ పతాకం రెపరెపలాడింది. స్వతంత్ర భారతావనికి ఢిల్లీ రాజధానిగా అవతరించింది. స్వతంత్రం తర్వాత 1950లో గవర్నర్ జనరల్ పదవి రద్దయ్యాక వైస్రాయ్ ప్యాలెస్ పేరును రాష్ట్రపతి భవన్గా మార్చారు. ఇప్పటికీ ఢిల్లీకి ప్రధాన ఆకర్షణ రాష్ట్రపతి భవనే. స్వతంత్రం తర్వాత ప్రణాళికారహితంగా విస్తరించడం ప్రారంభించిన నగరాన్ని తీర్చిదిద్దేందుకు ప్రధాని నెహ్రూ ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. 1957 Municipal Corporation of Delhi, Delhi Development Authority ఏర్పాటైంది. అలానే చారిత్రక కట్టడాల చుట్టూ విశాల ఉద్యానవనాలు తీర్చిదిద్ది పచ్చదనం పెంపొందించారు. పర్యాటకులను ఆకర్షించేలా, ఆహ్లాదం కలిగించేలా తీర్చిదిద్దారు. 1956లో దాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించి లెఫ్టినెంట్ జనరల్ నియామకాల్ని ప్రారంభించారు. ఆ క్రమంలోనే ఢిల్లీ ప్రపంచంలోనే వేగంగా విస్తరిస్తున్న నగరంగా మారిపోయింది. సౌకర్యాలతో పాటు విలాస జీవితం, ప్రతిష్టాత్మక విద్యాసంస్థలు, ఆస్పత్రులు, మౌలిక సదుపాయాల్లో అగ్రగామిగా ఎదిగింది. అక్కడ కొలువుదీరిన 134 దేశాల విదేశీ రాయబార కార్యాలయాలు దానికి అదనపు ఆకర్షణగా చెప్పవచ్చు. ఢిల్లీలోని హుమాయూన్ సమాధి, కుతుబ్ కాంప్లెక్స్ రెండు ప్రపంచ వారసత్వ సంపద ప్రదేశాల జాబితాలో చోటు సంపాదించాయి. అంతర్జాతీయ క్రీడలకు వేదికగా 1982 ఏషియన్, 2010 కామన్వెల్త్ క్రీడలకు ఆతిథ్యమివ్వడం ఢిల్లీ ఖ్యాతిని పెంచింది.
रोशन है यारा नदी, प्रकाशमय है मेलबोर्न।
ఇప్పుడు ఢిల్లీ నగరంలో ఎటు చూసినా కాస్మోపాలిటన్ సంస్కృతే కనిపిస్తుంది. మెట్రో రైల్ వంటి ఆధునిక హంగులు సరే సరి. ఇక స్వతంత్ర, గణతంత్ర దినోత్సవాల సందర్భంగా అక్కడ జరిగే వేడుకలు చూడడానికైతే రెండు కళ్ళు చాలవు. ప్రగతి మైదాన్లో రెండేళ్లకోసారి నిర్వహించే వాహన ప్రదర్శన ఆసియాలోనే అతిపెద్దది. అటు వేల సంవత్సరాల సమున్నత చరిత్రను, ఇటు 21వ శతాబ్దపు ఆధునికతలను సొంతం చేసుకున్న ఢిల్లీ టీవీ దేశంలోని మిగిలిన నగరాలకు మార్గదర్శిగా నిలుస్తోంది. 1,68,00,000 జనాభాతో నోయిడా, గుర్గాం వంటి సమీప ప్రాంతాల అభివృద్ధితో పట్టణీకరణ ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలకు పరిష్కారం చూపిస్తోంది.